ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అమ్మవారి దయ వలన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడున్నా కూడా సంతోషంగా సుఖంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య వృత్తితో ఉండాలని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Amma Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, కన్నీరు తుడుచుకోమ్మా, నీ బాధను నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ దుర్గమ్మపై నమ్మకం ఉంటే ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని తప్పకుండా విని తెలుసుకుని అమ్మవారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అమ్మవారి మాటలను తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్లో అయితే రాయండి. అమ్మవారి సందేశాన్ని వినే ముందు ఖచ్చితంగా మీ అందరికీ కూడా అమ్మవారు మీకు చక్కని పరిష్కార మార్గం చూపాలని నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం వల్ల నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ సమస్యలన్నింటినీ కూడా అమ్మవారి ముందు నమ్మకంతో పెట్టడం అయితే జరుగుతుందండి. చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా ఉంటూ ఉంటాయి, కానీ మనకి మనిషికి సమస్యలు అనేటివి ఉంటాయి కదా, తీర్చలేనివి, కష్టంగా ఉన్నవి. ఖచ్చితంగా అమ్మవారు మనకు పర్సనల్ సమస్య అయినా సరే ఈ సందేశాల ద్వారా ఖచ్చితంగా పరిష్కార మార్గం దొరుకుతుంది అని చెప్పి నేను వందకి వెయ్యి శాతం నేను నమ్మకంతో చెప్పగలను ఫ్రెండ్స్. మీ సమస్యలన్నీ కనుక చెప్పుకుంటే చాలండి, సమస్యలు ఎన్ని ఉన్నా సరే, అంటే ఎటువంటి సమస్యలు అయినా సరే, మనోవేదన కానీ ఏదైనా కానీ మీకున్న సమస్యను అమ్మవారు చిటికలో పరిష్కరించి మీకంటూ ఒక చిన్న చక్కని వెలుగు లాంటిది మీకు చూపిస్తారు. చాలా నమ్మకంగా మీకు అమ్మవారి సందేశాల ద్వారా కలుగుతుంది. ఇక అమ్మవారి సందేశాన్ని విందామా మరి? ఒక ఆనందమైన జీవితానికి నువ్వు తప్పకుండా మారబోతున్నావమ్మా. ఇక నువ్వు కన్నీరు తుడుచుకోవాలి తప్పకుండా. ఈ దుర్గమ్మ మాటను శ్రద్ధగా విను, దుఃఖించకు. ఈరోజు ఈ దుర్గమ్మ సందేశం వింటే తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్తావు. అవునమ్మా, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి విశ్వాసాన్ని నమ్మకంతోనే ఉన్నావు కదా మరి, అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక వార్త చెప్పబోతున్నాము. నువ్వు ఎంత గొప్పగా బ్రతుకుతున్నావో నేను చెప్పబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు కూడా నా బిడ్డలందరూ పడిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతూ ఉన్నాయి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా తల్లికి నేను ఇచ్చేటటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు సమస్యలు చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకుని నీ కష్టాలు ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటూ ఎప్పుడు కూడా తీరుతాయో అని మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఇంతవరకు అంటే నీ కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నాను, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకో తెలుసా? అవి నీ కర్మఫలాలు, పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు అవి అనుభవించక తప్పదు మరి. కానీ వాటి నుంచి బయటకు తీసుకుని రావడానికి నేను ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానో నీకు తెలుసా? ఈ రోజుకు ఆ సమయం అనేది వచ్చింది. ఆ విషయం నీతో చెప్పడానికి పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను బిడ్డ. ఎప్పుడూ కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి మాటలన్నీ చక్కగా ఆలకించు. ఏదైనా సరే కానీ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెబుతూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో ఈ కష్టమైన దారిలోనే నడిచావు. అందుకే ఈరోజు ఈ గొప్ప బహుమతిని నువ్వు అందుకోబోతున్నావు. నా ప్రియమైన బిడ్డగా మారావు కూడా. నువ్వు ఇక దేని గురించి ఆలోచించవద్దు. నేనున్నాను కదా, అన్నీ నేనే చూసుకుంటాను. ప్రతి ఒక్క విషయం నాతో చెప్తూ ఉన్నావు. ఆ ప్రతి ఒక్క కోరికను కూడా నేను తీరుస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో అంతా కూడా మరచిపోయేలాగా ఎంత సంతోషాన్ని నీకు అందిస్తానో తెలుసా దుర్గమ్మ. ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అవునమ్మా, నిన్ను నేను చాలా కష్టపెట్టాను, చాలా సమస్యలు నేను నీకు సృష్టించాను. అంతా నీ మంచి కోసమే. వాటిలో కొన్ని నీ కర్మల నుంచి నిన్ను బయటపడేస్తే మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా? మరికొన్ని పరీక్షలు ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనసు నువ్వు తెలుసుకోవాలని మాత్రమే పెట్టాను బిడ్డ. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితనం ఉన్నవాళ్ళమ్మా. అందుకే నిన్ను కొంచెం కష్టపెట్టైనా సరే వారి నిజస్వరూపం నీకు తెలియచెప్పాలని అనుకున్నాను. అందుకే కొన్ని చిన్న చిన్న సమస్యలు నీకు సృష్టించి వారి నిజస్వరూపం నీకు తెలిసేలాగా చేశాను. ఇకనైనా నువ్వు జాగ్రత్త పడతావా? ఎవరు నీవారో తెలిసింది కదా, ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమైంది కదా. ఇకనైనా నువ్వు జాగ్రత్తగా ఉంటావు అనుకుంటాను. అందరితో అన్నీ పంచుకోకూడదు, నీ విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. మరి నీ ఒక నీ బంధంతో తప్ప నీ బలం గురించి బలహీనతల గురించి అయితే అసలు ఎవరికీ తెలియకూడదు. ఎందుకో తెలుసా? వారు ఎవరైతే నీ బలం బలహీనత తెలుసుకుని ఉన్నారో సమయానుకూలంగా నిన్ను కీలు బొమ్మలను చేసి ఆడిస్తున్నారు. జాగ్రత్త బిడ్డ, అందరూ నీలా ఉంటారనుకోవద్దు, మోసపోవద్దు. సరే దుర్గమ్మ, మీరు చెప్పినట్లే నేను నడుచుకుంటాను, కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతూ ఉన్నావు కదూ. తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాను. నా ఆశీర్వాదంతో నీకు మంచి జరుగుతుంది, దిగులు పడవద్దు. ఏదైతే సరే అంటే నా బిడ్డలందరికీ కాపాడుకోవడమే నా లక్ష్యం. నాకు ఒక బిడ్డ ఎక్కువ కాదు, ఇంకొకరు తక్కువ కాదు. మంచి వాళ్ళైతే నెత్తిన పెట్టుకుంటానమ్మా, చెడ్డ వాళ్ళైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్షలు పెట్టైనా సరే నా బిడ్డలందరినీ మంచివారుగా తయారు చేసుకుని వారికి ఒక గొప్ప జీవితాన్ని అందించే బాధ్యతగా ఈ దుర్గమ్మ తీసుకుంటున్నానని గుర్తుంచుకో. చూడమ్మా, ఒక్కరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి దుర్గమ్మ, నా సమస్యలన్నింటికీ పరిష్కారం చూపు అని నన్ను గట్టిగా అడిగావు కదూ, అలాగే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు ఇస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నాను అని కదా అర్థం. నీ కష్టాలన్నీ ముగిశాక వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను తప్పకుండా చెప్తాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది కూడా నేనే నిర్ణయిస్తాను. దిగులు పడవద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నా దుర్గమ్మ నాకు తోడుంది అని గట్టిగా నువ్వు తప్పకుండా విశ్వసిస్తే చాలు. నమ్ము, ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తాను. అన్నింటికీ మూలం నమ్మకమే అని గుర్తుంచుకో. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పానని సర్దుకుపోతూ ఉన్నావు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంత ఆనందంగా ఉంది అంటే మాటలతో నేను చెప్పలేను. అందుకు ప్రతిఫలమే నీకు నేను ప్రసాదిస్తున్న అందమైన జీవితం. అందుకో, నేను నీ కోసం ఒక బహుమతిని తప్పకుండా సిద్ధం చేసి ఉంచాను. నా సందేశాలు వింటూ నువ్వు ధర్మ మార్గంలో నడుచుకుంటున్నందుకే ఆ బహుమతిని నేను నీకు ఇవ్వబోతూ ఉన్నాను. నీ దుర్గమ్మ ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. దానిని అందుకుంటానికి సిద్ధంగా ఉండు. నా నీడ ఉన్న ప్రతి చోట కూడా నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారని గుర్తు పెట్టుకుంటే చాలు. స్వయంగా నేనే నీ ఎంట అడుగు పెట్టబోతున్నానని ఇక నీకు ఎలాంటి నమ్మకం, దిగులు అన్నీ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. దిగులు పడాల్సిన పనే లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ ప్రతిదీ నీకు ఇస్తాను. నువ్వు కోరింది, నువ్వు కోరిన కోరికలు నీ జీవితాన్ని నీకు తప్పకుండా అడ్డంకులు ఉన్నా కూడా నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నానుగా. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు, నమ్ము. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉంటున్నాను. ఆ విషయం గుర్తుంచుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ దుర్గమ్మ నీకు ఉండగా నీకెందుకు భయం చెప్పు? ప్రశాంతంగా ఉండు. ఆ ప్రశాంతతను నేను నీకు జీవితాంతం ప్రసాదిస్తాను. ఎప్పుడూ కూడా మన దుర్గమ్మ తల్లి మనకు చెప్తూ ఉన్నారు, ఇన్ని రోజులు ఎవరైతే అష్టకష్టాలు పడుతూ ఉన్నారో, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప జీవితాన్ని దుర్గమ్మ తల్లి అయితే ప్రసాదిస్తున్నారు. అది అమ్మవారి దయతో ఇవ్వడం లేదు. అమ్మవారు పెట్టిన కష్టాలకు మీరు తట్టుకుని నిలబడి ధర్మ మార్గంలో నడిచినందుకు ఇస్తూ ఉన్నారు. అమ్మవారే స్వయంగా చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని అష్టకష్టాలకు నేను గురి చేశాను, మీకు అంతులేని సమస్యలు నేనే సృష్టించాను, అవన్నీ కూడా మిమ్మల్ని మీ పాపకర్మల నుంచి బయటపడవేయడానికే అయితే మరికొన్ని బాధలు కానీ ఇచ్చాననుకో, మీ చుట్టుపక్కల వాళ్ళ స్వభావాన్ని గుర్తించడానికే ఇచ్చాను అని అమ్మవారు అంటూ ఉన్నారు. అవన్నీ తట్టుకుని కూడా ఒకరోజు కూడా నువ్వు ధైర్యంగా మాత్రం ఒక నడవలేదు కదా, కనుక నీకు ఒక అందమైన జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నాను. అది ఎలా ఇస్తున్నానో తెలుసా? నా నీడ పడిన చోటే అంతా శుభం జరుగుతుంది. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగుపెట్టి నీ జీవితాన్ని మార్చబోతున్నానని, తప్పకుండా నీకు మరలా అదృష్టం అనేది వస్తుందని, ఇప్పటి వరకు నువ్వు ఏ బిడ్డ అయితే అంటే ధర్మ మార్గాన్ని తప్పలేదో, ఎంత కష్టం వచ్చినా సరే నా దుర్గమ్మ నాకు ఉంది అని గట్టిగా దృఢంగా నమ్మారో, విశ్వసించారో ఆ భక్ ఆ బిడ్డలందరికీ ఇప్పటి వరకు వారు పడ్డ కష్టానికి ఒక గొప్ప బహుమతిని అని మనం చెప్పుకోవచ్చు. అంత ఈజీ కాదండి. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏదో ఒక రోజు ఆ పోనీలే ఆ పని చేద్దాము అని నడవడానికి, చిన్న తప్పే కదా అని ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరం కూడా పొరపాటు చేస్తూ ఉంటాం. అది పెద్ద తప్పు కావచ్చు, కానీ ఎవరైతే చిన్న పొరపాటు కూడా చేయకుండా తెలిసి తెలిసి తెలియక చేసిన వారు కాదు, తెలిసి తెలిసి ఎవరైతే తప్పు చేయకుండా అమ్మవారి మీద విశ్వాసంతో ఆ తల్లి చూపించిన మార్గాన్ని అంటిపెట్టుకుని ఉంటారో, మరి నడుస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారే స్వయంగా వచ్చి వారి జీవితాన్ని మారుస్తానని అంటూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఉంటాయి. ఆ కన్నీళ్ళను తప్పకుండా నేనే తుడుస్తానని చెప్తూ ఉన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరూ మన ఇంటికి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉందామా? మరి తప్పకుండా ఏదో ఒక సమయంలో మనకు తారస పడతారు, ఏదో ఒక సమయంలో మన ఇంటి తలుపు తడతారు. సంతోషంగా జీవితాన్ని గడపడానికి మనం సిద్ధంగా ఉందాం. నీకు ఒక శుభవార్తను చెప్తాను. ఆ శుభవార్తతో నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతో చిందులు కూడా వేస్తావు. నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. నిజంగా నీకు ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి కష్టం వెనుక, అలాగే ప్రతి సమస్య వెనుక ఎన్నో అంటే ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్ళు, నువ్వు ఎంత బాధపడ్డావో, నిన్ను బాధ పెట్టిన వారు ఎంతమంది ఉన్నా కూడా మరెవరిని పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఏ విధంగా గడుపుకుంటూ వచ్చావో అవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఇప్పటి వరకు కూడా నేను జీవితంలో ఒక్కరోజు కూడా నేను కనీసం ఆనందంగా గడిపిందే లేదు, అంటే సంతోషంగా గడిపిందే లేదు అని చెప్తూ ఉన్నావు. అనుభవంతో చెప్తున్నానమ్మా. ఏదైనా సరే కానీ అంటే ప్రశాంతంగా అయితే నాకు ఎప్పుడూ లేదు దుర్గమ్మ. నిజంగా ఎప్పుడూ కూడా నాకు జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపు అయినా కూడా నా వారితో నిజంగా ఎప్పుడూ కూడా గడిపినటువంటి క్షణాలు నాకు చాలా తక్కువ. మరి గొప్పగా బ్రతకాలని నాకు ఎప్పుడూ కూడా ఆశ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు ఆ దేవుని దగ్గర తప్ప ఇంకెవ్వరిని కూడా చేయి చాచేటటువంటి పరిస్థితి రాకుండా కష్టపడుతూ ఎప్పుడు కూడా నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత ఆనందంగా ఉంటానో మీకు కూడా తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం మాత్రం ఇవ్వమనే అడుగుతున్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా ఏది కూడా నేను ఆశించి నిన్ను ఎప్పుడు కూడా ఏది అడగలేదు కదా దుర్గమ్మ తల్లి. అయితే నీకు మాత్రం మాకు తెలిసినటువంటి నా గురించి ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారని నాకు అనిపిస్తుంది. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకుంటే క్షణంలో మాయం చేసేటటువంటి చేయవచ్చు. కానీ ఎందుకమ్మా ఇంత ఆలస్యం చేస్తున్నావు? నా పట్ల కొంచెం నిర్లక్ష్యత వహిస్తున్నావు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుతున్నావునే ఉన్నాను. లేకుంటే అసలు నీకు ఏమైపోయేదో నీకు తెలుసా బిడ్డ? ఆ భగవంతునికే తెలియాలమ్మా. ఆఖరి అవకాశంగా నీకు రే ఈరోజు ఒక గొప్ప శుభవార్త వినేటటువంటి యోగం రాసిపెట్టి ఉంచాను. ఈరోజు రాత్రిలో ఖచ్చితంగా నీతో మాట్లాడాలనుకుంటున్నాను. అందుకే ఈ సందేశాన్ని నీకు వినేలాగా చేయబోతున్నానమ్మా. నువ్వు జీవితంలో అంటే ఏడుస్తున్నావు, కష్టపడుతున్నావు, అయినా కూడా ప్రతిఫలం దక్కటం లేదని ఎంతగానో బాధపడుతున్నావు కదూ. ఇప్పటికే నేను నీకు చాలాసార్లే ప్రయత్నం చేశాను, కానీ నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమైపోయింది. ఇప్పుడు చెప్తున్నాను నీకు, ఈ రోజున నీకు గొప్ప శుభ శుభవార్త అయితే వింటావు. ఆ శుభవార్త నువ్వు తప్పకుండా నిజంగా నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని అయితే చూస్తావు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావని నీకు ఎన్నోసార్లు చెప్పాను. ఎవరి కోసమో నువ్వు ఆలోచించవద్దు, వాళ్లకు ఎప్పుడూ కూడా నువ్వు అలసైపోతావని కూడా చెప్పాను. ఎక్కువగా ఎవరిని విలువ ఇవ్వవద్దు, గౌరవాన్ని కోల్పోతావని చెప్పాను. ఎవరికి కూడా ఎక్కువ పొగడవద్దు, శత్రువు అయిపోతావని కూడా చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో. నా వాళ్ళు నా వాళ్ళని ఎవరిని కూడా ఏది ఆశించవద్దు. నాకు తెలుసు, అందుకే నా జీవితం ఇప్పటివరకు సమస్యలు కష్టాలు ఎదురొచ్చినా కూడా కాస్త అయినా జీవితం బాగుంటుంది. ఇప్పటివరకు నీవు జీవితంలో చేసినటువంటి అతిపెద్ద పొరపాటు ఏంటో తెలుసా బిడ్డ? అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకునేటటువంటి మనుషుల మధ్య కొంతమంది పనికి మాలినటువంటి స్నేహితులను, అలాగే కొంతమంది బంధువులను నువ్వు నమ్ముకున్నావు. ఇక వారు నిన్ను ఎలా మోసం చేశారన్నది మరలా నేను చెప్పలేను. కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వల్ల ఎంత ఇబ్బంది పడ్డావో, నష్టపోయావో, బాధపడిపోతున్నావో నేను అర్థం చేసుకుంటున్నాను. కనుకనే నీకు మంచి మనసుకు తగినటువంటి బహుమతిని ఇవ్వబోతున్నాను. ఒక విషయం చెప్పనా బిడ్డ? ఏ నీ తప్పు నేను లేకున్నా నిన్ను బాధ పెట్టాలని ఎవరైతే నీకు ప్రతీకారం ఇచ్చుకోవాలని చేత కాకపోయినా సరే కాలం అనేది ఒకటి ఉంటుంది కదమ్మా, అది తప్పకుండా వారిని శిక్షిస్తుంది. ఒకరు ఏమన్నా కానీ అణిగిమణిగి ఉన్నారు అంటే అవకాశం గురించి చూస్తున్నారని కాదు, నీ మనసులో నువ్వు ఎంత బాధ్యత నింపుకున్నావో, అంత భారాన్ని కూడా నింపుకున్నావో తప్పకుండా నాకు బాగా తెలుసు. అలాగే నేను బాధ పెట్టిన వారందరి గురించి నువ్వు ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. కనీసం వారికి ఎలాంటి అనర్థం జరగాలని నీ మనసులో కూడా నువ్వు అనుకోలేదు, తలవను కూడా లేదు. అంత మంచి మనసమ్మా నీది. అలాంటి మంచి మనసు ఉన్నప్పటికీ నీ ఉన్నటువంటి వారు భగవంతునికి ఎంతో ఇష్టం. కనుక నువ్వు వారిని నిన్ను ఎంత బాధ పెట్టినా, నువ్వు ఎంత అణిగిమణిగి ఉన్నావో, ఇప్పటి వరకు నీ ఎంతగా నీ మనసును గాయం చేసినా కూడా ఎవరికి చెప్పుకోకుండా తప్పకుండా నీలో నువ్వే బాధలు పడుతూ సమస్యలన్నింటినీ కూడా నీ నెత్తిపై వేసుకుని ప్రతి ఒక్కరికి కూడా సమాధానం ఇచ్చుకుంటూ ఇప్పటివరకు నీ జీవితాన్ని చాలా సమస్యలతోనే గడిపావు కదా. నిజమేనమ్మా, నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉంటున్నటువంటి క్షణాలు చాలా అంటే చాలా తక్కువగా, ఆనందంగా నీ వారితో గడిపినటువంటి చాలా కాలం తక్కువే. అలా నిండి నిండిపోయినటువంటి మనసుతో సంతోషంగా ఉండేటువంటి రోజు కూడా ఎప్పుడూ లేదు. నేను ఒప్పుకుంటాను కదా, ఎందుకంటే నీ గురించి పూర్తిగా తెలిసింది ఈ దుర్గమ్మకు మాత్రమే. మరి నీ మనసులో దాగినటువంటి బాధ గురించి నాకు తెలియదా? నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు తప్పకుండా ఉండి చూడు అని ప్రతి ఒక్కరికి కూడా ఈసారి గట్టి సమాధానం ఇచ్చేలా తప్పకుండా నేను నీకు గొప్ప బహుమతిని అయితే ఇస్తాను. వాళ్ళు పడేటటువంటి బాధ ఏమిటి తప్పకుండా నీకు తెలిసేలాగా, వారికి అర్థమయ్యేలాగా నేను చేస్తాను. మనం ఒకరిని సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు కారణం కాకూడదని వారు తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనసు ఉన్నదానివి కనుకనే నీకు ఎవరూ కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం చేసినంత మాత్రాన్ని తెలివిగా నిన్ను అంతం చేయాలనుకున్నారు, కానీ వారికి మాత్రం అవకాశాన్ని దుర్గమ్మ ఎప్పుడు కూడా ఇస్తానా చెప్పు, అసలు ఇవ్వను. మనం బాధపడితే ఓదార్చేవారు కొందరు ఉంటారు, మనం ఎప్పుడు బాధపడుతూ అని ఎదురు చూస్తూ ఉంటారు, ఎక్కువగా ఉంటారు. మనం మనతో ఏ బంధము లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కూడా కేవలం నూటికో కోటికో కేవలం ఒక్కరే ఒక్కరు ఉంటారు బిడ్డ. అలాంటి వారు మనకు తారసపడినప్పుడు ఎంత కష్టం వచ్చినా సరే వారిని మాత్రం వదులుకోవద్దు. మరి అలాంటి వారితో ఈ దుర్గమ్మ కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీది కాని రోజులు అన్నీ కూడా నువ్వు మౌనంగా ఓర్పుగా ఉండు, ఓపికగా ఉన్నావు, ఎదురు చూసావు. నీ ఏదైనటువంటి రోజు తప్పకుండా వినయంగా ఉన్నావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా బాగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మార్పుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నువ్వు గనక నీకు వచ్చినటువంటి సమస్యను నీ వీటన్నింటిని కూడా ముందే అంచనా వేస్తూ ఉన్నావు, అప్పుడే జీవితంలో విజయాన్ని సాధిస్తావు. విలువ కోసం విలువ లేనటువంటి చోట అసలు ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. నీకు ఉన్నటువంటి విలువ ఏమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ దుర్గమ్మకు మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవము అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదమ్మా. కనుక నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్న వారికి చాలా బాగా తెలుసు. రేపటి రోజున నీకు తప్పకుండా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబోతున్నాయి కాబట్టి నీకు ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి కనుక పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు నిజాయితీగా ఉన్నావు. ఇప్పుడు కూడా నీకు సంపద కలగబోతుంది. సంపద కలిగినప్పుడు కూడా సామాన్యంగా ఉంటావని నేను అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావు, వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగానే ఉంటావు అని కూడా నేను అనుకుంటున్నాను. బిడ్డ, నువ్వు తప్పకుండా సంతోషంగా ఉంటావని కూడా నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. ఎవరిని ఎప్పుడు కూడా నమ్మవద్దు. గుడ్డిగా నమ్మి ఇంతవరకు మోసపోయింది చాలు. అలాగే జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మనకు జీవితంలో మంచి గుణపాఠం మాత్రమే నేర్పిస్తాయి. భగవంతుడు మనకు నేర్ప నేర్పించినందుకే వాటన్నింటినీ కూడా మనకు తారసపడేలాగా చేశాడు. కొంతమంది నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలన్నా కూడా నువ్వు ఎంత మౌనంగా ఉన్నావో వాళ్ళకి సమాధానం ఇవ్వలేక కాదు అని, అలాంటి వారందరికీ కూడా వారితో వాదించడం నీకు ఇష్టం లేదు కనుకనే మౌనంగా ఉన్నావని నాకు తెలుసు. బిడ్డ, బాధలు గొప్పగా బంధాలు గొప్పవా అని అడిగితే నిజంగా చెప్పాలంటే బాధలే గొప్పవని చెప్పాలి. ఎందుకో తెలుసా? అవి అవసరాలను వాడుకుని వదిలేసేటటువంటి బంధాల కన్నా కూడా అనుక్షణం తోడుండేటటువంటి బాధలే చాలా గొప్పవి. ఇప్పటికే నీకు అన్ని బాధలను అనుభవించావు కనుక ఇక జీవితంలో నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు అడిగిన విధంగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా పరిచయం చేస్తున్నాను. రేపటి రోజున నువ్వు వినబోయేటటువంటి శుభవార్తతో చిందులు వేసేలాగా నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలాగా గొప్ప బహుమతిని తీసుకెళ్ళబోతున్నావు. తప్పకుండా నువ్వు స్వీకరించి సంతోషంగా ఉండు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి మన దుర్గమ్మ తల్లి మనకు అత్యద్భుతమైన సందేశం మనకి ఇచ్చారు కదా ఫ్రెండ్స్. దీనిలో ఎంతో ఆంతర్యం ఉంది కాదు. మరి మరి ఈ సందేశాన్ని మరికొంతమంది అమ్మ బిడ్డలకు చేరవేస్తారని ఆశపడుతున్నాను. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మేము నుంచి ఆశిస్తున్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకునేంతవరకు అమ్మవారు మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదములు.